పిల్లలు స్నాక్స్ అడిగితే అప్పటికప్పుడు కేవలం ఒక కప్పు బియ్యపిండి బెల్లం ఉంటే సరిపోతుంది. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ స్నాక్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు బియ్యపిండిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే అరకప్పు గోరువెచ్చని పాలు వేసుకొని ఫైన్ చపాతీ పిండి బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఇలా పొడుగ్గా ప్రిపేర్ చేసుకొని అన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ బాగా వేడైన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ముప్పావు కప్పు బెల్లం వేసుకొని పావు కప్పు వాటర్ వేసి బెల్లం పూర్తిగా కరిగిపోయి లేత తీగ పాకం వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం వేసాను, మీరు నార్మల్ బెల్లం అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న బాల్స్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని దగ్గరగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసి చల్లారిన తర్వాత తీసుకుంటే మన tasty and crispy snack ready.